Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి న్యూ వీడియో కోర్స్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇది లాంచింగ్ డే సందర్భంగా వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కంప్లీట్ వీడియో కోర్స్ అనేది ఈ కోర్సులో అయితే ఉంటుంది. So one thirty hours class అయితే మేము దీనిలో అప్లోడ్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటుగా ఎకానమీకి సంబంధించి సపరేట్గా టెస్ట్ సిరీస్ విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్కి సంబంధించినటువంటి కోర్సు కూడా తీసుకొచ్చాం. సో దీనిలో మీకు ఇండియన్ ఎకానమీ, అదేవిధంగా ఇష్యూస్ ఆఫ్ డెవలప్మెంట్ చేంజెస్ అని చెప్పేసి టెన్ యూనిట్స్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ప్రతిరోజు థర్టీ క్వశ్చన్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా అండ్ వాటికి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇక దాంతోపాటు T S P S C group two test series కూడా ఉంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మీకు ప్రశ్నలు అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. దీంట్లో మీకు ప్రతి ప్రశ్నకు టెక్స్ట్ రూపంలో వివరణ అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ ఇప్పుడు టూ నైంటీ నైన్ ఉంది. సో వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. వన్ వీక్లో వీటన్నిటి యొక్క ప్రైస్ అనేది పెరుగుతుంది ఇంకా. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్టయితే ఇమీడియట్గా తీసుకుంటే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏఈ పోస్టులకు తుదికి విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. TSPSC వెల్లడి అని చెప్పేసి మనకు TSPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో TSPSC నోటిఫికేషన్లు కావచ్చు, అదేవిధంగా TSPSC యొక్క ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలోని వివిధ ఇంజనీరింగ్ శాఖలకు చెందినటువంటి విభాగాల్లో assistant engineer A E, municipal assistant engineer, అదేవిధంగా technical officer and junior technical officer పోస్టులకు సంబంధించి అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్లతో పాటు తుది కీనైతే TSPSC విడుదల చేసింది. సో నిన్న ఈవినింగ్ అయితే మనకి ఇది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC కార్యదర్శి నవీన్ నికోలస్ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. తుదికీపై అభ్యంతరాలను స్వీకరించబోమని స్పష్టం చేసినట్టు చూడవచ్చు. సో ఇతర వివరాలకు వెబ్సైట్ను సంప్రదించాలని చెప్పేసి ఇక్కడ సూచించారు. ఏఈ పోస్టులకు దరఖాస్తు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులకు గత ఏడాది అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు రాత పరీక్షలు అయితే మనకు సిబిటి బేస్లో అయితే నిర్వహించారు. సో నవంబర్ ఒకటిన ప్రాథమిక కీని విడుదల చేశామన్నారు. సో అదే నెల అదే నెల రెండు నుంచి నాలుగో తేదీ వరకు అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు స్వీకరించామని చెప్పేసి తెలపడం జరిగింది. సో వాటిని నిపుణుల కమిటీ పరిశీలించి పలు సూచనలు చేసిందని పేర్కొన్నారు. సో దాని ఆధారంగా తుదికీని రూపొందించి విడుదల చేశామని చెప్పేసి వివరించడం జరిగింది. సో మొత్తం ఎనిమిది వందల ముప్పై ఏడు ఏఈ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు మనకు సెప్టెంబర్ పన్నెండున TSPSC అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది అనమాట. వాటికి సంబంధించినటువంటి తుది కీని అయితే మనకు నిన్న TSPSC రిలీజ్ చేసింది. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకోండి. సో దానికి సంబంధించి మనకి ఈ రకంగా వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. మీరు మీ యొక్క TSPSC ఐడి తోటి లాగిన్ అయ్యి మీ రెస్పాన్స్ షీట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకున్న అభ్యర్థులు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒక పేపర్ను పంపించేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి మన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ సెషన్ అనేది మన ఛానల్లో చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో కంపల్సరీ పంపించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. టెట్కు ఎనభై ఐదు వేల నాలుగు వందల పన్నెండు దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో టీఎస్ టెట్కు ఎనభై ఐదు వేల ఇక్కడ ఐదు వందల పన్నెండు ఇచ్చారు, ఇక్కడ నాలుగు వందల పన్నెండు ఇచ్చారు. మరి ఏది కరెక్టో తెలియదు. సో దరఖాస్తులు ఇక్కడ వచ్చినట్లయితే తెలపడం జరిగింది. గురువారం సాయంత్రం నాటికి టెట్ పేపర్ వన్కి వచ్చేసి ముప్పై నాలుగు వేలు వచ్చినాయట. పేపర్ టూకి వచ్చేసి యాభై ఒక్క వెయ్యి మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో టెట్కు సంబంధించి సో త్వరగా అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో లాస్ట్ వరకు సైట్ ప్రాబ్లం కావచ్చు, ఇంకా మీకు డిస్టిక్ సెంటర్స్లో మీకు సెంటర్స్ ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని డిస్టిక్స్ బ్లాక్ అయితే కనుక త్వరగా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కొలువు ఆశలు ఆవిరి అంటే ఇక్కడ మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో భారీగా తగ్గినటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్లు గత ఏడాదితో పోలిస్తే ఈసారి నాలుగో వంతు కూడా లేవు. ఎన్ఐటి వరంగల్లో నేడు తొంభై శాతం ప్రాంగణ నియామకాలు, ఏడాది నలభై శాతమే. సో ఐఐటి హైదరాబాద్లో యాభై శాతం లోపే, ఇంకా ఉస్మానియా కావచ్చు, జేఎన్టీయూ ఇతర వర్సిటీల్లోనూ ఇదే పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏటా ఫిబ్రవరి మార్చి నెలలో యూనివర్సిటీలు కావచ్చు, కళాశాలలో క్యాంపస్ ప్లేస్మెంట్ల జోష్ కనిపిస్తుంది. సో అత్యుత్తమ మానవ వనరులను చేజక్కించుకునేందుకు బహుళజాతి కంపెనీలకు కంపెనీలు విద్యాసంస్థల ప్రాంగణాలకు వచ్చి పోటీ పడతాయి. సో ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులకు భారీ ప్యాకేజీలు ఇచ్చి ముందుగానే ఆఫర్ లెటర్లు అందిస్తాయి. కానీ ఈసారి పరిస్థితి అంతా ఉత్సాహంగా ఏమీ లేదని చెప్పేసి ఇచ్చారు. గత గత డిసెంబర్తో ముగిసినటువంటి మొదటి విడత ప్రాంగణ నియామకాల్లో రెండో విడత ఫిబ్రవరి మార్చి నెలలోనూ కంపెనీ కంపెనీలు నిరాసక్తం చూపాయని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే IT రంగంకి సంబంధించినటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేవి చాలా తగ్గిపోయాయని చెప్పేసి ఈ సంవత్సరానికి సంబంధించి అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎనిమిదో తరగతి నుంచే ఐఐటి మెడిసిన్ ఫౌండేషన్ కోర్సులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో అమలుకు నిర్ణయం. సో విద్యార్థులు అత్యధిక సీట్లు సాధించేలా శిక్షణ. సో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు మనకు ఐఐటి కావచ్చు, అదేవిధంగా మెడిసిన్ ఇతర ప్రతిష్టాత్మక సంస్థల్లో అత్యధిక సీట్లు సాధించే సాధించేలా ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. సో ఇందులో భాగంగా ఆయా గురుకులాల పరిధిలో యాభై నాలుగు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, వీటిని సిఓఈలు అని చెప్పేసి అంటాం. సో ఎనిమిదో ఎనిమిదో తరగతి నుంచే ఈ ఫౌండర్స్ ఈ ఫౌండేషన్ కోర్సులు అందించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచే ఈ కొత్త విధానాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయనున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మన గురుకులాల్లో ఎయిత్ క్లాస్ నుంచి ఈ ఐఐటి కావచ్చు, మెడిసిన్ ఫౌండేషన్కి సంబంధించినటువంటి కోర్సులు అయితే లాంచ్ అయిపోతున్నారంట. సో దానికి సంబంధించి పైలట్ విధానంలో దీన్ని ఒక యాభై నాలుగు సెంటర్స్లో తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం గురుకులాకు సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే విపత్తు నిర్వహణకు సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా తక్కువ సిలబస్ ఉంటుంది. దాదాపు ఒక ప్రతి ఎగ్జామ్లో మనకు ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అయితే కవర్ అవుతాయి కనుక ఇటువంటి ఆర్టికల్ ఒకసారి మీరు చదివడం ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే వచ్చాయి. సో వీటిని కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే భారత్ వన్ ట్వంటీ వన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఫీఫా ర్యాంకింగ్స్లో భారత పురుషుల ఫుట్బాల్ జట్టు నాలుగు స్థానాలు దిగజారి నూట ఇరవై ఒక్క స్థానానికి పడిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ప్రజెంట్ ఈ ర్యాంక్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో గత నెలలో మనకు ఫీఫా ప్రపంచ కప్ క్వాలిఫైయర్స్లో రెండో రౌండ్లో ఆఫ్ఘనిస్తాన్ చేతిలో భారత్ ఒకటి రెండు తేడాతో అనూహ్య ఓటమి చవిచూసిన సంగతి తెలిసిందే. సో ఈ ప్రభావం జట్టు ర్యాంకింగ్స్ పైన పడిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటీవల కనుక చూసినట్టయితే మనకు ఇటీవల కొన్నేళ్లలో జట్టు ర్యాంకింగ్ ఇంతలా పడిపోవడం ఇదే తొలిసారంట. సో ఇంటర్ కాంటినెంటల్ కప్ కావచ్చు, మూడు దేశాల టోర్నీ ఇంకా షాఫ్ ప్రఫ ఛాంపియన్ గెలిచిన భారత్ నిరుడు వందలోపు నిలిచింది. కానీ ఆసియా కప్ వైఫల్యంతో పదిహేను స్థానాలు కోల్పోయి నూట పదిహేడు చేరింది. నూట పదిహేడు అనేది లాస్ట్ ఇయర్ ర్యాంక్, ఇప్పుడు వన్ ట్వంటీ వన్. సో ఇప్పుడు మరో నాలుగు స్థానాలు దిగజారింది. సో భారత పేలవ ర్యాంక్ అనేది ఇప్పటివరకు అంటే లీస్ట్ వన్ సెవెంటీ త్రీ ఉందంట. సో ఇప్పుడు ఇది వన్ ట్వంటీ వన్ ప్రజెంట్ అయితే వన్ ట్వంటీ వన్ గుర్తుంచుకోండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు అర్జెంటీనా ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఫ్రాన్స్, ఇంగ్లాండ్. ఈ ఫస్ట్ మూడు జట్లను గుర్తుంచుకోండి. సో ఫీఫా ర్యాంకింగ్లో ఇటీవల ఏ మూడు జట్లు మొదటి స్థానంలో ఉన్నాయంటే మనకు అర్జెంటీనా, ఫ్రాన్స్, ఇంగ్లాండ్. భారత్ యొక్క స్థానం ఎంతంటే నూట ఇరవై ఒకటి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో బ్రసెల్స్లో నాటో డెబ్బై ఐదవ వార్షికోత్సవం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి నాటో సో ఏర్పడినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా మనకు బెల్జియంలోని బ్రసెల్స్లో సంస్థ యొక్క ప్రధాన కార్యాలయంలో గురువారం ఉత్సవ కార్యక్రమాలు జరిగాయంట. సో ఇది గుర్తుంచుకోండి, ఎన్ని సంవత్సరాల వార్షికోత్సవం జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది నాటోకు సంబంధించి డెబ్బై ఐదు. సో ఇక్కడ విషయం అయితే మనకు నాటోలో ముప్పై రెండు సభ్య దేశాలు విదేశాంగ మంత్రులు కావచ్చు, ఆ సభ్య దేశాల యొక్క విదేశాంగ మంత్రులు సమావేశమై రష్యాపై ఉక్రెయిన్ పోరాటానికి మద్దతు ప్రకటించినట్టుగా చూడవచ్చు. సో ఉక్రెయిన్ ఇంకా నాటో సభ్యదేశం కానప్పటికీ ఆ దేశ విదేశ ఆ విదేశాంగ మంత్రి అయినటువంటి దిమిత్రి కులేబా ఈ సమావేశంలో పాల్గొన్నారంట. అదేవిధంగా బెల్జియం, నెదర్లాండ్స్ సైనిక సంగీత బృందాలు నాటో గీతాన్ని విలపి విలపిస్తూ కవాతు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో జూలై తొమ్మిది నుంచి పదకొండో తేదీలో నాటో అగ్రనాయకులు వాషింగ్టన్లో సమావేశమైనప్పుడు మరింత భారీ ఉత్సవం కూడా జరగనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో మనకు రీసెంట్గా నాటోలో ముప్పై రెండవ దేశం కూడా జరిగింది. నాటో ఎక్కువ వార్తల్లో ఉంది. దాంతోపాటు ఇప్పుడు డెబ్బై ఐదవ వార్షికోత్సవం కూడా మనకు బ్రసెల్స్లో జరిగింది కనుక ఇన్ఫర్మేషన్ అంతా గుర్తుంచుకోండి. సో ముప్పై రెండవ దేశంగా ఏ దేశం చేరింది, అదేవిధంగా ముప్పై ఒకటవ దేశంగా ఏ దేశం చేరింది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు నాటో ఎప్పుడు ఏర్పడిందంటే నైన్టీన్ ఫార్టీ నైన్ ఏప్రిల్ నాలుగవ తేదీన మనకు వాషింగ్టన్లో ఈ నాటో ఏర్పడింది. సో నాటో ఏర్పడినప్పుడు మొదటగా దీనిలో పన్నెండు దేశాలు మాత్రమే ఉండగా ఇప్పుడు ఈ సంఖ్య అనేది ముప్పై రెండు దేశాలకు చేరింది. సో ఇదంతా స్టాటిక్ పార్ట్ గుర్తుంచుకోండి. క్వశ్చన్ డిఫికల్ట్గా అడగాలనుకున్నప్పుడు సో మనకు అంతర్జాతీయ సంబంధాలకు వెళ్ళి కంపల్సరీ ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అనేవి పడుతున్నాయి, జాగ్రత్తగా వాటిని గుర్తుంచుకోండి.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ విజయవంతంగా రాత్రి వేళ అగ్ని ప్రైమ్ ప్రయోగ పరీక్ష అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు వ్యూహాత్మక రక్షణ సామర్థ్యాలను మరింత బలోపేతం చేసేలా కొత్త తరం బాలిస్టిక్ క్షిపణి అగ్ని ప్రైమ్ను రాత్రి సమయంలో భారత్ విజయవంతంగా పరీక్షించిందని చూడవచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఎక్కడి నుంచి అంటే ఒడిషా తీరం నుంచి అబ్దుల్ కలాం దీవి నుంచి దీన్ని రాత్రి అంటే బుధవారం రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో నింగిలోకి దూసుకెళ్లేలా ఈ అణ్వస్త్ర సామర్థ్య క్షిపణిని ప్రయోగించారట. సో ప్రయోగ లక్ష్యాలన్నింటినీ అందుకొని అందుకొని సత్తా చాటింది. సో దీని యొక్క రేంజ్ చూసినట్లయితే మనకు సో థౌజండ్ నుంచి టూ థౌజండ్ కిలోమీటర్ల పరిధిలో ఉన్న లక్ష్యాలను ఛేదించగలదు. సో ఇది గుర్తుంచుకోవాలి. అగ్ని అగ్ని ప్రైమ్ యొక్క రేంజ్ ఎంత అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. థౌజండ్ టు టూ థౌజండ్ కిలోమీటర్ల పరిధి యొక్క లక్ష్యాలను ఇది ఛేదించగలదు. సో ఇటీవల ఇది ఎక్కడి నుంచి ప్రయోగించారంటే మనకు సో ఇక్కడ ఒడిశాలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం దీవి నుంచి దీన్ని ప్రయోగించడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు మిసైల్ పితామహుడు అని చెప్పేసి ఎవరిని పిలుస్తాం? సో భారత మిసైల్ పితామహుడు అని చెప్పేసి ఎవరిని పిలుస్తామని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూడవచ్చు. కుండలో మూడు వేల ఏడు వందల ముప్పై సీసపు నాణ్యాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫనగిరి బౌద్ధ క్షేత్రంలో తవ్వకాల్లో బయట బయటపడినటువంటి సంపద. సో నగల ఆనవాళ్ళు, ఆట వస్తువులు లభ్యం. సో ఇక్ష్వాకుల కాలం నాటివిగా గుర్తింపు. సో ఆల్రెడీ మనం దీనికి సంబంధించి వన్ వీక్ బ్యాక్ కూడా చూసాం. ఇప్పుడు అవి ఆ నాణాలు ఏ రాజవంశీయులు అనేది కూడా ఇక్కడ మనకు డిక్లేర్ చేయడం జరిగింది. ఇక్ష్వాకుల కాలం నాటి అని చెప్పేసి గుర్తించారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ బయలుపడినటువంటి సీసపు నాణాలే కాకుండా సో నగల యొక్క ఆనవాళ్ళు కావచ్చు, ఆట వస్తువులు కూడా లభ్యమయ్యాయి. సో దీన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఫనగిరి బౌద్ధ క్షేత్రం ఇది. మనకు ప్రీవియస్లో ఫనగిరి అనేది క్రింది దేనికి సంబంధించినటువంటి ఆలయం అని చెప్పేసి అడిగారు. అది బౌద్ధన జైన అని చెప్పేసి ఇట్లా అడిగారు. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇది బౌద్ధ క్షేత్రం. ఫనగిరి ఏ జిల్లాలో ఉంది అని చెప్పేసి కూడా అడిగారు. సో ఇది సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫనగిరిలో ఫనగిరిలో ఉన్నటువంటి బౌద్ధ క్షేత్రంలో సో మనకు రీసెంట్గా జరిపినటువంటి తవ్వకాల్లో మనకు దాదాపుగా ఇక్కడ మూడు వేల ఏడు వందల ముప్పై సీసపు నాణ్యాలు బయటపడినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు. సో వీటిలో అప్పట్లో ఈ నాణ్యాలతో పాటుగా సో ఇక్కడ అప్పట్లో పిల్లలు ఆడుకునేటువంటి బండి చక్రం వంటివి కూడా లభ్యమయ్యాయంట. ఆ సీసపు నాణ్యాలు ఇక్ష్వాకుల కాలం నాటిగా గుర్తించడం జరిగింది. సో ఇక్కడ మరొక ఇంపార్టెంట్ సంఘటన ఏంటంటే ఒకే చోట ఇంత పెద్ద మొత్తంలో నాణ్యాలు దొరకడం కూడా దేశంలో ఇదే మొదటిసారంట. ఓకేనా, బౌద్ధ చరిత్రను వెలికి తీయడంలో ఇది గొప్ప మైలురాయి వంటిదని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ సీసపు నాణ్యాలతో పాటు మిగతా వస్తువులు కూడా బయటపడ్డాయి కనుక వాటిని కూడా గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు గాజు నమూనా, స్త్రీలు ధరించేటువంటి నగల ఆకృతులు అండ్ పిల్లలు ఆడుకునేటువంటి ఆట వస్తువులు అంటే బండి చక్రం అనమాట. సో ఇది కూడా బయటపడింది. ఇంపార్టెంట్ అండి, మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్ష్వాకుల కాలం నాటి అని చెప్పేసి గుర్తించారు. సో మనకు తెలంగాణను పాలించినటువంటి రాజవంశీయాలను వర సరైనటువంటి వరుస క్రమంలో అమర్చండి అని చెప్పేసి కూడా అంటాడు. సో ఆ వరుస క్రమం ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ప్రీవియస్లో దానికి సంబంధించి చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఆన్లైన్లో ఆరోగ్య సేవల కోసం మైసీజీహెచ్ఎస్ యాప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది కూడా. సో కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య పథకం లబ్ధిదారులకు ఆన్లైన్ ద్వారా సేవలు అందించడానికి ప్రభుత్వం మైసీజీహెచ్ఎస్ హెచ్ఎస్ అనేటువంటి యాప్ను బుధవారం ప్రారంభించిందంట. సో ఇది వచ్చేసి ఐఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉన్నటువంటి మొబైల్లో మొబైల్ ఫోన్లో దీన్ని వినియోగించుకోవచ్చు. సో ఇందులో ఎలక్ట్రానిక్ రూపంలో లబ్ధిదారుల యొక్క ఆరోగ్య కార్డులు అందుబాటులో ఉంటాయంట. సో దీంతో పాటు యాప్లో ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, బుకింగ్ చేసుకోవచ్చు, రద్దు చేసుకునేటువంటి సదుపాయాన్ని కూడా వాళ్ళు కల్పించడం జరిగింది. సో ఇది మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి యాప్ కనుక చాలా చాలా ఇంపార్టెంట్. డైరెక్ట్గా యాప్ ఇచ్చేసి ఇది దేనికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. సో గుర్తుంచుకోండి, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరోగ్య పథకాలను పథకాలు ఉంటాయి కదా, వాటిని లబ్ధిదారులకు ఆన్లైన్ ద్వారా అందించడం కోసం తీసుకొచ్చినటువంటి యాప్ ఇది, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అంచనాలు బారెడు ఆదాయం మూరెడు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో జిఎస్టీ కావచ్చు, రిజిస్ట్రేషన్లు, వ్యాట్ వసూళ్లలో వృద్ధి అత్యల్పం, వాస్తవానికి దూరంగా గత బడ్జెట్ లక్ష్యాలు. సో రూపాయలు నలభై రెండు వేల కోట్ల ద్రవ్యలోటు సో పూర్తి చేసేందుకు కొత్త అప్పులు. ఇది గుర్తుంచుకోండి, ఎంత ద్రవ్యలోటు అనేది ఇంపార్టెంట్ అంటే నేరుగా మనకు ప్రీవియస్లో బిట్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పన్నులు కావచ్చు, ఇతర మార్గాల్లో ఆదాయం భారీగా పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖలను అన్ని శాఖలకు నిర్దేశించింది. సో గత నెలతో ముగిసినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ నిర్ణయించినటువంటి లక్ష్యాల మేరకు పన్నుల ఆదాయం రాలేదని చెప్పేసి ఇక్కడ ప్రకటించడం జరగవచ్చు. ఎన్నికల నేపథ్యంలో గత ఆరు నెలలుగా రాష్ట్రంలో వాహనాల అదేవిధంగా మద్యం వినియోగం భారీగా పెరిగిన ఇంధనం కావచ్చు, మద్యం అమ్మకాలపై పన్నుల ఆదాయం పెరగలేదంట. సో వీటిపై విలువ ఆధారిత పన్ను ఏదైతే మనం వ్యాట్ రూపంలో ముప్పై తొమ్మిది వేల కోట్లు రాబడి కోట్ల రాబడి రా ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు రాబట్టాలని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గత ప్రభుత్వం అంచనా వేయగా సో కేవలం ఇది ఇరవై తొమ్మిది వేల కోట్లు మాత్రమే వచ్చాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు ఇరవై మూడు ఇరవై నాలుగులో బడ్జెట్ అంచనాలు చూసినట్లయితే ముఖ్యంగా జీఎస్టీకి వీళ్ళు అంచనా వచ్చేసి యాభై వేల కోట్లు అంటే అది వచ్చింది నలభై వేలు. అదేవిధంగా స్టాంపులు రిజిస్ట్రేషన్లో కూడా పద్దెనిమిది వేలు అనుకుంటే పద్నాలుగు వేలు వచ్చిందంట. అమ్మక పన్ను కూడా ముప్పై తొమ్మిది వేలు అంటే ఇరవై తొమ్మిది వేలు రావడం జరిగింది. దీనివల్ల లోటు బడ్జెట్ అనేది ఏర్పడింది. అది నలభై రెండు వేల కోట్ల ద్రవ్య లోటు ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఈ ఆర్టికల్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి దీన్ని కంప్లీట్గా మీరు చదవండి. ఈనాడు న్యూస్ పేపర్లో చాలా పెద్ద ఆర్టికల్ ఇచ్చారు వీటికి సంబంధించి. సో మనకి ఎకానమీ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ప్రపంచ క్యాన్సర్ రాజధాని భారత్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. దేశంలో పెరుగుతున్నటువంటి కేసులు చిన్న వయసులో వారిలో కూడా అధికమంట. సో ఆరోగ్యాన్ని హరిస్తున్నటువంటి మధుమేహం, గుండె జబ్బులు, స్థూలకాయం, ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు, నివారణ చర్యలతోనే రక్షణ వెల్లడించినటువంటి Apollo health of the nation నివేదిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు అపోలో హాస్పిటల్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవి హెల్త్ ఆఫ్ the nation అనే పేరుతోటి ఒక నివేదికను అయితే రిలీజ్ చేశాయి. దానిలో మనకు భారత్లో అత్యధికంగా క్యాన్సర్ కేసెస్ అనేవి నమోదవుతున్నట్లు వాళ్ళు వెల్లడించడం జరిగింది. సో ఇక్కడ క్యాన్సర్, మధుమేహం, హైపర్ టెన్షన్ కావచ్చు, మానసిక సమస్యలు వంటి మనకు అసంక్రామిక వ్యాధులు దేశంలో ఆందోళన స్థాయిలో పెరుగుతున్నట్లు వాళ్ళైతే ఈ నివేదిక ద్వారా అయితే వెల్లడించడం జరిగింది. సో భారత్ అనేటువంటిది ప్రపంచ క్యాన్సర్ రాజధానిగా అయ్యేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ఇచ్చారు. సో దీన్ని మనకు తెలుగులో కనుక చూసినట్లయితే భారతదేశ ఆరోగ్యం అనేటువంటి నేమ్ తోటి ఈ నివేదిక రిలీజ్ చేశారు. ఇంగ్లీష్లో అయితే health of the nation. So ఇది గుర్తుంచుకోండి, హెల్త్ ఆఫ్ the nation తోటి ఇటీవల ఏ హాస్పిటల్స్ నివేదిక రిలీజ్ చేసాయని చెప్పేసి చెప్తే, దానిలో మనకు ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే క్యాన్సర్ బారిన పడుతున్న వారు భారతదేశంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశంలో ఎక్కువ మంది ఉన్నారు. దాని పట్ల అవగాహన లేకపోవడం అండ్ స్టార్టింగ్లో పరీక్షలు చేసుకోకపోవడం అనేటువంటిది ముఖ్య కారణం అని చెప్పేసి దీని యొక్క ఓవరాల్ మీనింగ్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డోపింగ్లో భారత్ టాప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో డోపింగ్లో భారత్ మరోసారి అగ్రరాజ్యాలనే అధిగమించింది. సో అత్యధిక శాతం డోపింగ్ కేసులు పట్టుబడినటువంటి జాబితాలో దేశం టాప్లో నిలవడం భారత్ క్రీడా రంగానికి ఆందోళన కలిగిస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో వరల్డ్ డోపింగ్ నిరోధక సంస్థ, దాని వాడా అని చెప్పేసి అంటాం. సో తాజాగా విడుదల చేసినటువంటి రెండు వేల ఇరవై రెండు నివేదిక, ఇది గుర్తుంచుకొని ఇరవై రెండు నివేదిక ఇప్పుడు రిలీజ్ చేసింది. ఇప్పుడు ఇరవై నాలుగు అంటే మనం ఇరవై నాలుగు లేదా ఇరవై మూడు అనుకుంటాం. సో ఇది ఇరవై రెండు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇది జాతీయ డోపింగ్ ఏజెన్సీ నాడా ఇటీవల మనకు ఈ వీటికి సంబంధించిన పరీక్షలు చేస్తే దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు మూత్ర రక్త నమూనాలు తీసి స్వీకరిస్తే దానిలో మూడు పాయింట్ రెండు శాతం అంటే దాదాపుగా నూట ఇరవై ఐదు మంది శాంపిల్స్లో ఈ నిషేధిత ఉత్ప్రేరకాలు ఆనవాళ్లు కనుగొన్నట్లు పేర్కొన్నారు. సో రెండు పాయింట్ తొమ్మిది శాతంతో దక్షిణాఫ్రికా రెండో స్థానంలో, ఒకటి పాయింట్ తొమ్మిది శాతంతో కజకిస్తాన్ మూడో స్థానంలో ఉందంట. ఇవి సంఖ్యాపరంగా. అయితే ఇక్కడ మనకు శాంపిల్స్ పరంగా చూస్తే భారత్ పదకొండు, అంటే ఎంత ఎక్కువ మంది శాంపిల్స్ తీసుకున్నటువంటి వాటి పరంగా చూసుకుంటే పదకొండో స్థానంలో ఉందంట. సో కేసులు మాత్రం రష్యా ఎనభై ఐదు, అమెరికాలో ఎనభై నాలుగు, ఇటీ ఇటలీ డెబ్బై మూడు, ఫ్రాన్స్ డెబ్బై రెండు దాటేయడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో చైనాలో అతి తక్కువ వచ్చినట్టు కూడా ఈ రిపోర్ట్ అయితే చెప్తుంది. ఇక్కడ zero zero point two percent మాత్రమే చైనాలో ఇవి నమోదైనట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పీవీకే మోహన్కు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Seaway group management director captain P V K మోహన్కు Telangana chambers of commerce and industries life time achievement అవార్డును అయితే బహుకరించింది. So shipping and logistic industry వృద్ధికి ఆయన గత ఐదు దశాబ్దాలుగా చేసినటువంటి విశేష కృషి కృషికి గుర్తింపుగా ఈ అవార్డు ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకోండి, అవార్డు నేమ్ ఎవరికి వచ్చిందనేది నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు సూర్యరశ్మిని తిప్పికొట్టేందుకు అమెరికా శాస్త్రవేత్తలు కొత్త ప్రయోగం అంటే ఇక్కడ చూడవచ్చు, ఉష్ణోగ్రతలు తగ్గించేటువంటి ప్రయత్నం. సో సూర్యరశ్మిని పైకి మళ్ళీ పంపించేందుకు, సో అంటే ఉష్ణోగ్రతను అక్కడ తగ్గించేందుకు మనకు అమెరికన్ సైంటిస్టులు ఒక కొత్త ప్రయోగాన్ని అయితే చేయబో చేయబోతున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతలను తగ్గించేందుకు గాను కొత్త ప్రయోగానికి అమెరికాకు చెందినటువంటి శాస్త్రవేత్తలు శ్రీకారం చుట్టారు. సో ఇక్కడ చూసినట్లయితే జియో ఇంజనీరింగ్ సాంకేతికతను దీనిలో you use చేసే యూజ్ చేసేటువంటి సాంకేతికత ఇది జియో ఇంజనీరింగ్, ఇది గుర్తుంచుకోండి. వినియోగించి మేఘ మేఘాలను మరింత ప్రకాశవంతంగా మార్చడం ద్వారా సూర్యరశ్మిని తిరిగి ఆకాశంలోకి వికర్షించేలా చేసి భూమిపైన ఉష్ణోగ్రతను తగ్గించవచ్చని వీరు చెప్తున్నారు. సో దీనిని వాళ్ళు మెరైన్ క్లౌడ్ బ్రైటనింగ్ అని చెప్పేసి పిలుస్తున్నారు. సో దీనికి సంబంధించిన నేమ్ వచ్చేసి మెరైన్ క్లౌడ్ బ్రైటనింగ్ అని చెప్పేసి వీళ్ళు పిలుస్తున్నారు. ఈ ప్రేయర్ గుర్తుంచుకోండి. ఇట్లా కూడా మనకు ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఈ వర్డ్కి సంబంధించి ఇది ఏంటని చెప్పేసి అడగవచ్చు.
సో ఇందుకోసం ముందుగా మహాసముద్రాలపై దిగువ వాతావరణంలో ఉన్నటువంటి సముద్రపు ఉప్పు లేదా ఏరోసోల్ను స్ప్రే చేస్తారంట. సో అవి మేఘాలను మరింత ప్రకాశవంతంగా మార్చి కేంద్ర కేంద్రకాలుగా పనిచేస్తాయి. సో అక్కడ నుంచి వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సూర్యరశ్మిని పైకి వికర్షిస్తారు. దానివల్ల కింది ప్రాంతంలో ఉష్ణోగ్రత తగ్గుతుంది అని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. సో దీనికి సంబంధించి వీళ్ళు అమెరికాలో ఉన్నటువంటి శాన్ ఫ్రాన్సిస్ శాన్ ఫ్రాన్సిస్కోలో మొదటి ప్రయోగాన్ని చేశారంట. కాగా ఈ మెరైన్ క్లౌడ్ బ్రైటనింగ్ వద్ద పద్ధతి, సో ఏదైతే ఈ పద్ధతి ఉందో ఇది చాలా విమర్శలకు కూడా లోనవుతుందని చెప్పేసి కూడా ఇచ్చారు. సో దీనివల్ల వాతావరణాన్ని ప్రభావితం చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఈ పద్ధతి వల్ల దుష్ దుష్ఫలితాలు కూడా ఉండే ప్రమాదం ఉందని చెప్పేసి కొందరు నిపుణులు హెచ్చరిస్తున్నట్టు ఈరోజు. సో ఈ ప్రయోగాన్ని చేపట్టినటువంటి దేశం ఏదని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే పిఎస్ఆర్ గ్లోబల్ డెలివరీ సెంటర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రారంభించినటువంటి రాష్ట్ర IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రముఖ టెక్నాలజీ ఇన్నోవేషన్ సంస్థ పిఎస్ఆర్ టెక్ హబ్ తాజాగా హైదరాబాద్లో తన గ్లోబల్ డెలివరీ సెంటర్ని అయితే నెలకొల్పింది. ఏడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సెంటర్ను IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే ఈ సం ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కృత్రిమ మేధ మేధస్సు రావడంతో సాఫ్ట్వేర్ రంగంలో పూర్తిగా మారిపోయిందని, సో భవిష్యత్తులో ఆ రంగంలో అపారమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ రంగాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో మనకు ఏఐసిటీని ఏర్పాటు చేయడానికి రెండు వందల ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించినట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, మనకి ఇది ప్రీవియస్లో ఆల్రెడీ చూసాం, ఇది గుర్తుంచుకోండి. ఏఐ రంగంలో విస్తృత పరిశోధనలు, ఆవిష్కరణలు ప్రోత్సహించేందుకు చొరవ తీసుకుంటామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేసి పరిశ్రమలకు అవసరమైనటువంటి నిపుణులను అందిస్తామని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు కూడా ఇక్కడ నుంచి చెప్పినట్టు జరగవచ్చు. సో ఇక్కడ మనకి ఇప్పుడు ఏ కంపెనీ వచ్చిందో కంపెనీ నేమ్ గుర్తుంచుకోండి, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ సంస్థ ఏంటనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా రకాల టెస్ట్ సిరీస్ ఉన్నాయి. గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి పది గ్రాండ్ టెస్టులు డేట్ వైజ్గా మనం టాపిక్ వైజ్గా అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇక్కడ దీంతో పాటుగా మీకు ఫుల్ వీడియో కోర్సు కూడా వస్తుంది ఉద్యమ చరిత్రకు సంబంధించి, అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా వస్తుంది. And group one prelims test series test series కూడా రన్ అవుతుంది. చాప్టర్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రజెంట్ దీని యొక్క ప్రైస్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. త్వరలో దీని యొక్క ప్రైస్ కూడా ఇంక్రీజ్ చేయబోతున్నాం. ఇంకా అదే కాకుండా ఎకానమీకి సంబంధించిన separate course with video explanation తీసుకొచ్చాం. అండ్ తెలంగాణ సారీ భారతదేశ చరిత్రకు సంబంధించిన వీడియో కోర్స్ కూడా లాంచ్ చేసాం. యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.